వాక్కాయలు మీరు చూసే ఉంటారు కదా, చూడండి ఇలా ఉంటాయన్నమాట. ఈ వాక్కాయల్ని chutney చేద్దాము. ఈ వాక్కాయలు మనం తీసుకొని ఇలా సగానికి కట్ చేసుకొని లోపల చిన్న గింజ ఉంటుందన్నమాట, ఇది తీసివేయాలి. ఇలా మనం ఇలా ఫస్ట్ మనం తయారు చేసి పెట్టుకోవాలన్నమాట. ఏది గింజ తీసేసి ఇలా తయారు చేసి ఈ వాక్కాయలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటాయి, పుల్ల పుల్లగా ఎంత బాగుంటాయో తెలుసా. chutney కూడా చాలా బాగుంటుంది. కావలసిన పదార్థాలు చూడండి. ఇదేమో వాక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఎండుమిరపకాయలు మీరు కావాలంటే కారం తక్కువ తినదలుచుకుంటే తినేవాళ్ళు ఉంటే కొంచెం తగ్గించుకోండి. పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి అనమాట, కావాల్సినంత ఉప్పు, జీలకర్ర, ధనియాలు, చిన్నులపాయలు, కొంచెం చింతపండు. కావాల్సిన పదార్థాలు చూసారు కదా. తయారు చేయ విధానం చూద్దాం. కట్ చేసి పెట్టుకున్నాం కదా, గింజ తీసేసాం కదా. ఈ వాక్కాయల్ని కొంచెం ఆయిల్ వేసి కొంచెం మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకొని పక్కన పెట్టుకోవాలి. వాక్కాయలు ఉన్నాయి కదా, ఇది ఇలా కొంచెం వేయించుకుంటే సరిపోతుంది, వెంటనే అయిపోతుంది అనమాట. చూడండి ఇలా పెట్టుకుంటే మెత్తగా అయిపోతుంది, వెంటనే అయిపోతుంది. తర్వాత ఎండుమిరపకాయలు తీసుకొని దీన్ని కూడా కొంచెం ఆయిల్ వేసుకొని దూరగా వేయించుకోవాలి. దీంతోపాటు మనము కొంచెం ధనియాలు, జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. నాలుగు మెంతి గింజలు మర్చిపోయాను, ఇవి కూడా వేసుకోవాలి. ఇవి పచ్చళ్ళలోకి చాలా బాగుంటుంది, మంచిది కూడా. అలాగే పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా అలా కొంచెం నూనె వేసుకొని వేయించుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఎండుమిరపకాయలు, ఉప్పు, కా మనకి కావాల్సినంత జీలకర్ర, చిన్నులపాయలు అన్నీ కలిసి ఫస్ట్ దీన్ని పొడిలాగా చేసుకొని తర్వాత వాక్కాయలు, కొబ్బరి, టమాటా, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాక్కాయ chutney చూశారు కదా, దీనికి మంచి సి విటమిన్ అనమాట, హెల్దీకి మంచిది. మనకి ఇది దోశల్లో కానీ, ఇడ్లీల్లో కానీ, అన్నంలో కానీ దేంట్లో అయినా తినొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని తాలింపు వేసుకొని అయినా తినొచ్చు, లేదా విడిగా అయినా తినొచ్చు. మీరు కూడా ఒకసారి తింటే కనుక వదిలిపెట్టనే వదిలిపెట్టరు. కంపల్సరీగా ట్రై చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ కొట్టండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.